హలో ఎవ్రీవన్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మా ఇంట్లో రెండు రకాల మామిడికాయ చెట్లు ఉన్నాయి. ఇక్కడ కోతులు ఎక్కువగా ఉన్నాయి. అందుకనే మా తాతయ్య చెట్లకున్న కాయలన్నీ తెంపేశాడు. ముందుగా ఒక కాటన్లో కానీ టబ్బులో కానీ గడ్డి పెట్టుకోవాలి. ఇంకా దాంట్లో మ్యాంగోస్ వేసుకోవాలి. ఒక 3-4 డేస్లో అవి పండుతాయి. అలా రోజు చెక్ చేస్తూ పండినవి పండినవి తినేయడమే. హాలిడేస్ వచ్చినప్పటి నుండి రోజు మ్యాంగోస్ తిన్నాము. ఈరోజే మొత్తం అయిపోయాయి. మా ఇంట్లో మ్యాంగోస్తో పాటు సపోటాలు కూడా ఉన్నాయి. కానీ నాకు సపోటాల కన్నా మ్యాంగోస్ అంటేనే ఇష్టం. మా చెల్లి నేను ఈరోజు దాకా మేము బాగా తిన్నాము. మాకంటే మా చెల్లికే మ్యాంగోస్ అంటే ఎక్కువ ఇష్టం. నేను ఎలా మాట్లాడుతున్నానో కామెంట్లో చెప్పండి. నేను మాట్లాడడం మీకు నచ్చిందా?
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.